Hi, hello, welcome back to my channel ThatTeluguKannada Ammai అండి. ఈ వీడియో వచ్చేసి శిల్పారామంలో, హైదరాబాద్లో, ఇక్కడ హైటెక్ సిటీ శిల్పారామం అండి. ఇది ఎవ్రీ వీకెండ్ ఆఫ్టర్ 6 o'clock నుంచి స్టార్ట్ అవుతుందంట. వాటర్ ఫౌంటైన్ కానీ ఇక్కడ లైటింగ్ ఎఫెక్ట్ కానీ చాలా బాగుంటుంది వాటర్ అంతా. అండ్ ఇక్కడ స్టోన్స్ మీద కృష్ణుడి జన్మ కారణం అని ప్రతి ఒక్క స్టోన్ మీద ఎలా కృష్ణుడు కన్నయ్య ఎలా జన్మించారు, ఆ స్టోరీ ఏంటి అనేది ప్రతి ఒక్క స్టోన్ మీద క్లియర్గా అది చెక్కారండి. ఎంత బాగుందంటే అసలు.
ఇంకా గోకులాలో కన్నయ్య ఎంత అల్లరి చేశారు, ఆ రాక్షసులంతా ఎలా వధించారు, పూతన అనే రాక్షసి ఎలా వధించి పాలు తాగారు అనేది కూడా క్లియర్గా చాలా బాగా చెక్కారనమాట స్టోన్స్తో.
ఇంకా
ఇంకా ముందుకెళ్తే మీకు వాటర్ ఫౌంటైన్తో పాటు కృష్ణుడు రాధాకృష్ణులు గోమాత రెండు కలిసి ఉండి వాటర్ ఫాల్ లాగా పెట్టారండి. అది కూడా చాలా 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 బాగుంటుంది. మీరు ఇదంతా వీకెండ్లో వస్తేనే చూడగలరంట. మేము ఇక్కడ కనుక్కున్నాము, కనుక్కుంటే వాళ్ళు చెప్పారు వీకెండ్లో వస్తేనే ఇది చూడగలమండి అనేసి. ఒకసారి మీరు ఎవరన్నా ఇటువైపు శిల్పారామం అంటే శిల్పారామం అంటే అందరూ అనుకునేది ఓన్లీ ఆ కళాకారుల వస్తువులు ఉంటాయి కదండి, అవే హ్యాండ్ క్రాఫ్ట్ వస్తువులు ఉంటాయి కదా, అవే అనుకుంటారు. ఇంకా చాలా ఉందండి లోపల చూడ్డానికి కూడా. ఇక్కడ గేమ్స్ కూడా చాలా ఉన్నాయి, చిన్న పిల్లలు ఎవరైనా తెచ్చినా కూడా. మీరు చూస్తున్నారు కదా, మొత్తం కన్నయ్య స్టోరీస్ అంతా ఇక్కడ వన్ బై వన్ చదువుకుంటూ మనం వెళ్ళొచ్చు అనమాట. ఇంకా అక్కడి నుంచి ముందుకు వస్తే రాధాకృష్ణులు ఉయ్యాల మీద ఊగే ఆ పైన పెట్టుంటారండి, చాలా బాగుంటుంది. అది కూడా మీకు చూపిస్తున్నా చూడండి. దాంతోపాటు ఇక్కడ కృష్ణుడు అంటేనే చిలిపి వేషాలు కదండి. ఏంటది, ఆ గోపికల వస్త్రాలంతా దాచిపెట్టి పైన చెట్టు పైన ఎక్కి చూస్తుంటారు కదా దొంగచాటుగా కృష్ణుడు. అది కూడా చాలా బాగా పెట్టారండి. అది వాటర్లో కూడా మీకు లాస్ట్లో కూడా అది అటాచ్ చేస్తాను. ఇంకా ఇక్కడ చూసారు కదా వాటర్, ఆ వాటర్ ఫాల్ స్టోన్స్ మీద పడ్డం కానీ అదంతా చాలా బాగుంది. ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేనండి, అంత బాగుందంటే అంత బాగుంది. ఇది చూడండి, అసలు మీకైతే ఎంత బాగా నచ్చుతుంది అంటే వీకెండ్కి వస్తే ఫ్యామిలీస్ మాత్రం మంచి టైం పాస్ అని చెప్పచ్చు. మంచి ఏమన్నా ఫీల్ గుడ్ అనమాట, అలా ఉంటుందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి.